అందరికీ శుభోదయం. ఈరోజు అంటే ఆరుద్ర నక్షత్రం కదా, శివ భగవాన్ పూజ. మేము గుడికి వచ్చాము చూడండి, చాలా మంది వచ్చున్నారు. పూజ అవుతుంది చూడండి. దీపాలు వెలిగిస్తున్నారు, నేను వెలిగించేసాను. ఈరోజు అంటే పూర్ణిమ కదా, పూర్ణిమ పూజ చేస్తారు శివ భగవాన్కి అభిషేకాలు. చూడండి, పూజ అవుతుంది చూడండి. చూడండి, పాలతో అభిషేకం చేస్తున్నారు. చూడండి, పాలు పెరుగుతారు, అభిషేకం చేస్తున్నారు. పూజ అంతా అయిపోయింది మొత్తం. శివ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు అన్ని పూజలు అవుతున్నాయి. అయ్యప్ప పూజ అవుతుంది. ఆ పూజ అంతా అయిపోయి ఇంక ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవాలని ప్రసాదాలన్నీ తీసుకుని వెళ్ళిపోతున్నారండి. ఈరోజు దర్శనం అయింది మాకు శివుడి. ఈరోజు ఆరుద్ర నక్షత్రంతో కలిసింది కదా కాబట్టి పూర్ణిమ. ఈరోజు పూజ మంచిగా అయిపోయింది. మా పాప చూడండి, ఎందుకంటే ఇది చాలా బాగా హ్యాపీగా అయింది. మా పాప ఫోన్ తీసుకుంటుంది చూడండి. Okay, bye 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 bye. అయిపోయింది అందుకు మా పాప ఫోన్ బంద్ చేసింది. ఓకే మమ్మీ, మళ్ళీ కలుద్దాం. ఈరోజు పూజలన్నీ బాగా అయిపోయాయి ఇక. సరే, ఓకే, బాయ్.